ఇవాళ గిగ్ వర్కర్స్ మీద సెషన్ ఉంది. లేబర్ రిఫార్మ్స్ లో ఇక్కడ ఇన్వెస్టర్స్ వచ్చినప్పుడు వాళ్ళకు లేబర్ ఫ్రెండ్లీ ఉన్నట్టు తెలంగాణ లేబర్ డిపార్ట్మెంట్ ప్రొజెక్ట్ చేస్తుంది. ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్, ఇక్కడ వాళ్ళు వచ్చి ఇన్వెస్ట్ చేసినప్పుడు నూట పదిహేను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ ఏదైతే స్థాపించామో దీని వలన స్కిల్డ్ వర్క్ ఫోర్స్ వస్తుంది. స్కిల్డ్ వర్క్ ఫోర్స్ వచ్చినప్పుడు వీళ్ళు ఇండస్ట్రీస్ పెట్టినప్పుడు వాళ్ళకి ఉపయోగపడుతుంది. తర్వాత మా దగ్గర టామ్ కామ్ ఉంది. దీని ద్వారా ఇతర దేశాలలో ఎక్కడైతే వారికి స్కిల్ లేబర్ అవసరమో టామ్ కామ్ ద్వారా మేము అక్కడ పంపించే ఆ, ప్రయత్నాలు చేస్తున్నాము. సో ఇది కూడా ఈ సెషన్ లో మేము షోకేస్ చేయబోతున్నాం. ఇన్వెస్ట్మెంట్ ఉన్నప్పుడే ఉద్యోగాలు వస్తాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, దీంట్లో మళ్ళీ ఒక ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. రోడ్స్, బిల్డింగ్స్ ఇవన్నీ కూడా డెవలప్ అయినప్పుడు మన వర్క్ ఫోర్స్ కి ఎంగేజ్మెంట్ ఉంటది. ఎకనామిక్ రిటర్న్ ప్రజలకు ఇంకా గవర్నమెంట్ కి కూడా ఉంటుంది బై వే ఆఫ్ ట్యాక్స్. ఈ సమ్మిట్ వలన డెఫినెట్లీ మన తెలంగాణకు మంచి ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి.